అందరికీ నమస్తే. నెల్లూరు జిల్లాలో రాజకీయాలు కీలకంగా ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. నెల్లూరు జిల్లాలో ప్రస్తుతానికి కూటమి హవా బాగా నడుస్తూ ఉంది. అయితే ఈ కూటమి హవాలో ఇటీవల కాలంలో గత కొద్ది రోజుల నుంచి ఏదో ఒక డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది. ఒకరికొకరికి క్లారిటీ అనేది లేదు. పార్టీలో బాగా డ్యామేజ్ జరుగుతూ ఉంది నెల్లూరు జిల్లాలో. సో ఒక్క రకంగా మనం ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి కూటమి అధికారంలోకి వచ్చిందే కానీ నెల్లూరు జిల్లాలో అటు Tdp నాయకులు కావచ్చు, Ysrcp నాయకులు కావచ్చు, ఎవరికి ప్రశాంతత లేదు. ఎందుకంటే ఒక్కసారి మనం గత చరిత్ర చూస్తే Vemireddy Prasanthireddy గారిని తిట్టారని చెప్పేసి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ధ్వంసం చేయటం, ఈయన ఆమెను ఏదో అన్నాడని చెప్పి ఇది చేయటం, ఆ తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టడం, ఆ తర్వాత కావలి ఎమ్మెల్యే గారిని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం కూటమి ఎమ్మెల్యేని. సో అదేవిధంగా నెల్లూరు నుంచి నెల్లూరు రూరల్ నుంచి కంటెస్ట్ చేసి గెలిచినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా వాళ్ళ తమ్ముడికి నెక్స్ట్ టికెట్ ఇవ్వాలని కూటమి ఆ విషయంలో సపోర్ట్ చేయట్లేదని ఆ సందర్భాన్ని బట్టి రకరకాల విషయాలు కూడా. అదేవిధంగా నెల్లూరు లోక్సభ నుంచి గెలిచినటువంటి ఆ Vemireddy Prabhakarareddy గారికి కూడా తగిన మర్యాద ప్రోటోకాల్ నడవట్లేదనేది చాలా చోట్ల మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఒక పక్క వైసీపీలో మేకపాటి కుటుంబీకులు కూడా కొంచెం డిస్టర్బెన్స్ గురవటం, ఆయన మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేసి జగన్ గారిని కూడా కొంచెం కలిసి కలవనట్టు లేదా పార్టీ మారుతాం మారనన్నట్టుగా డబుల్ మీనింగ్తో మాట్లాడటం, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ నెల్లూరు రాజకీయాలు పూర్తి స్థాయిలో ఒక పక్కకే ఉంటాయి, ఒకరికే సపోర్ట్ చేస్తారని చెప్పి ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగా జరిగింది. అయితే ఎవరు ప్రశాంతంగా లేరు. మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే నెల్లూరు నుంచి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయటం, ఆ సపోర్ట్ చేసి వైఎస్ఆర్సీపీని పూర్తి స్థాయిలో అందలం ఎక్కించిన పరిస్థితి మనం నెల్లూరు జిల్లా నుంచి చూసాం. సో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి పూర్తి స్థాయిలో కూటమికి మొత్తం కూటమికి ముట్ట చెప్పినటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాది. సో అయితే నాయకులు ఏమన్నా అక్కడ ప్రశాంతతగా ఉన్నారంటే నాయకులు కూడా ఎక్కడ ప్రశాంతంగా లేరు. ఎవరికి వాళ్లే యమునా తీరే అన్న రీతిగా ఉంది. సో దానికి సంబంధించే నెల్లూరు Vemireddy Prabhakarareddy గారికి అడుగడుగున ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. ఎందుకు వచ్చామా పార్టీలోకి అన్న సొంతంగా అంతర్మదనంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. అయితే పార్టీలో గెలవటంతో కొంత సంతోషం ఉండ ఉండొచ్చు, కానీ ఆ పార్టీలో ఆ అన్యోన్యత భావాలు, సత్సంబంధాలు అనేవి లేకపోతే ఏ పార్టీలో కూడా నిలబడటం చాలా కష్టం. మొన్న ఇటీవల మనం ప్రకాశం జిల్లాలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, ఆయన ఒకసారి చూస్తే ఆయన హఠాత్తుగా ప్రకటించారనమాట, నేను రాజకీయ సన్యాసం రాజకీయం నుంచి వైదొలుగుతున్నాను, నా కుమారుడు నెక్స్ట్ రాజకీయ అరంగేట్రం చేస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో రకరకాల అపోహలకి తావు వచ్చిందనమాట. ఎందుకంటే ఆయన పార్టీ మారుతున్నాడా లేకపోతే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఇలాగనే నెల్లూరు జిల్లాలో కూడా ఎవరికి వాళ్ళకి క్లారిటీ లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలో ఉన్నారే, పూర్తి స్థాయిలో అన్ని సీట్లు తెలుగుదేశానికి అప్పచెప్పారే కానీ ఎవరు కూడా ఎమ్మెల్యేలు ప్రశాంతంగా ఉన్న పరిస్థితి లేదు. సో అందువల్ల ఇటీవల కొన్ని సర్వేలు కూడా నెల్లూరు జిల్లా నుంచి తీస్తే అరవై ఏడు నుంచి డెబ్బై ఒక్క శాతం వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్నట్టు కూడా నెల్లూరు జిల్లా సర్వే రిపోర్ట్లు అయితే చెప్తా ఉన్నాయి. పబ్లిక్ ఒపీనియన్స్, పబ్లిక్ పోల్స్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో వైసీపీకి అనుకూలంగా ఉన్నట్టుగా అక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇదేదో మనం చెప్తున్న మాట కాదు, కొన్ని సర్వేల ఆధారంగా ఇవి మాట్లాడుతున్నాం. కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా సర్వేలు ఈ మధ్యకాలంలో వచ్చాయి. సరే, ఫేకా ఒరిజినల్ అనే విషయాన్ని పక్కన పెడితే జరుగుతున్నటువంటి అంశాలను మనం ఒకసారి చూస్తే ఒకళ్ళకొకళ్ళ సంబంధాలు లేకపోవడం, ఎవరితోటి ఎక్కడా కూడా నెల్లూరు జిల్లాలో ఒక నాయకులకు ఒక నాయకులకి సరైన సంబంధాలు లేకపోవడం వల్ల ఈ డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది. సో దీనివల్ల నెక్స్ట్ వైఎస్ఆర్సీపీకి మరి ఇంకా వీళ్ళు తీసుకెళ్లే అవకాశం ఇచ్చినట్టే కదా. సో ఇలాంటి పరిస్థితుల్లో Ysrcp ఈ విషయంలో పండగ చేసుకుంటా ఉంది. అయితే వైఎస్ఆర్సీపీలో కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న పరిస్థితుల్ని పూర్తిగా వైసీపీ వైపు మార్చుకోవాలంటే కొంచెం కష్టతరమైన పరిస్థితి. వైసీపీ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. కానీ నెల్లూరు జిల్లాలో నెల్లూరు పెద్దారెడ్లు అంటే పూర్తిగా గతంలో కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైసీపీకి కొంచెం ఫేవర్గా ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో దానికి పూర్తిగా భిన్నంగా మొత్తం Tdp కి ముట్ట చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో నెక్స్ట్ వైసీపీకి అవకాశం ఉండిద్ది అనేది కొన్ని సర్వేలు అయితే బాహాటంగా చెప్తున్నాయి. దీన్ని బేస్ చేసుకుని వైసీపీ శ్రేణుల్లో బాగా ఆనందోత్సవాలు నెలకొన్నాయి. అయితే నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు, సో ఈయన గతంలో మంత్రిగా పనిచేశారు. ఈయన నెక్స్ట్ నెల్లూరు నుంచే టికెట్ ఇస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల రెండో సీట్ మొన్న చూస్తే మనం ఏలూరు నుంచి ఒక సీట్ని డైరెక్ట్గా ప్రకటించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ గారిని ప్రకటించడం జరిగింది. సో ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో అయితే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా Ysrcp కొంచెం సెట్ చేసుకుంటే కానీ నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఉండదనేది ప్రజల అభిప్రాయం. Thank you.